కాకినాడ రూరల్ సర్పవరం జంక్షన్ నుండి వాకలపూడి ఇండస్ట్రియల్ ఏరియా వరకు సుమారు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో మెయిన్ రోడ్ అభివృద్ధి చేస్తున్నట్లు రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తెలిపారు శనివారం కాకినాడ రూరల్ మండలం సర్పవరం జంక్షన్ వద్ద ఎమ్మెల్సీ కరిపద్మశ్రీ మాజీ మంత్రి చిక్కల రామచంద్రరావు కూటమి నాయకులు టీడీపీ కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ నులుకుర్తి వెంకటేశ్వరరావుల ఆధ్వర్యంలో కొబ్బరికాయ కొట్టి రోడ్డు నిర్మాణాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లో కాకినాడ రూరల్ నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చేయడానికి శ్రీకారం చుట్టారని అందులో భాగంగానే యాభై కోట్ల రూపాయలతో క్రికెట్ స్టేడియం ను ఏర్పాటు చేయడానికి సహకరించడం ఆనందదాయకమని అన్నారు అలాగే నియోజకవర్గంలో రోడ్లన్నీ అభివృద్ధి చేయడమే ధ్యేయంగా పనిచేస్తున్నామని అవసరమైన వారికి ప్రభుత్వం ద్వారా అందించే సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు రంబాల వెంకటేశ్వరరావు పితాని లీలావతి డిఓపి సతీష్ డిఈ శ్రీనివాస్ జనసేన పార్టీ నాయకులు తాటికైల వీరబాబు గుడిపూడి బాలాజీ చంటిరెడ్డి గేదెల చిన్నారావు సంతోష్ గుంటముక్కల బొచ్చి తల్లి శ్రీనివాస్ గంటా ప్రసాద్ కనిగిరి సత్యనారాయణ గిడిదొడి శ్రీను టీడీపీ నాయకులు పాల్గొన్నారు అభివృద్ధి సంక్షేమం నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు రెండు తోటి కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి దశలో తీసుకెళ్తున్నారు ఈ రోజు మా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పంతొమ్మిది నానాజీ గారి ఆధ్వర్యంలో మరి ఎన్నో రకమైన అభివృద్ధి కార్యక్రమాలు మేము ముందుకు తీసుకెళ్తున్నాము ఈ రోజు ముప్పై ముప్పై ఒకటో తారీఖు రేపు ఆదివారం వస్తుందని ఈ రోజు పెన్షన్లు కూడా ఈ రోజు పంచిపెట్టిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది ఒక కూటమి ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను అదే రకంగా నానాజీ గారి ఆధ్వర్యంలో మరి వాటర్ బ్రిడ్ లేని కానీ మరి మరమతలకి రోడ్లు అయితే గాని వేగవంతంగా మరి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఇక్కడ కాకినాడ రోడ్లలో కావాల్సిన మౌలిక సదుపాయాలు అన్నిటికీ కూడా ఆయన గ్రాంట్లు తీసుకొచ్చి కూటమి సభ్యులతో కలిపి చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు నానా గారికి తెలియజేస్తున్నాను అదే రకంగా నిన్న మా లోకేష్ బాబు గారు కాకినాడ రోడ్లకు వచ్చారు ఒక ప్రపంచం కింద అందరూ కథలు వచ్చారు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి కూటమి కార్యకర్తకి లోకేష్ బాబు అభిమానులకి తెలుగుదేశం పార్టీ అభిమానులకి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను అందరికీ నమస్కారం మీ అందరికి గుర్తుండి ఉంటది పోయినసారి ఈ పండగ కాక ముందు పండగకి పుట్టింటికి వచ్చే వాళ్ళకి కానీ సొంత ఇంటికి వచ్చే పిల్లలకు కానీ ఎవరికి కానీ అసౌకర్యం కలగకుండా ఉండడానికి రోడ్లో బాగా వెనకబడి ఉన్నాం బాగా గత ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వల్ల ప్రతి రోడ్డు కూడా దశాబ్దాలు పూర్తయినా పూర్త స్థితి ప్యాచ్ వరకు వచ్చిన మాంసం తర్వాత ప్రతి రోడ్డు కూడా మాన్సూన్ అనంతరం కొంచెం ప్యాచ్ వర్క్ చేసి సరి అయిపోతే ఎటువంటి రోడ్డు అయినా సరే మాన్సూన్ ఎఫెక్ట్ ఆ రోడ్డు తగులుతుంది అటువంటి పరిస్థితులు ఏ రోజు కూడా ఒక పైసా కూడా రోడ్ల మీద వెచ్చించకుండా వారి స్వలాభం చూసుకునే సందర్భంలో లాస్ట్ టైం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఏడు కిలోమీటర్ల మేరకు కాకినాడ నియోజకవర్గంలో కోటి నలభై ఒక్క లక్షల రూపాయలతోటి తొట్టి ప్యాచ్ వర్క్ మరామత్తు చేశాం అప్పట్లో తెలుగుదేశం జనసేన పార్టీ అనేక సందర్భాల్లో మా సొంత నిధులతోటి రోడ్లు ప్యాచ్ వర్క్ చేసి ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి వెళ్ళాం కానీ ఏ రోజు ఆ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకోలేదు కానీ చంద్రబాబు నాయుడు గారు రాగానే చేశారు అలాగే మొన్న పవన్ కళ్యాణ్ గారు ఈ పండక్కి పన్నెండు కోట్ల రూపాయలు కాకినాడ రోరీలో ఊరి నుంచి ఊరికెళ్లి ప్రతి రోడ్డు ఆల్మోస్ట్ పది కోట్ల రూపాయలు పదమూడు కోట్ల రూపాయలు కానీ పది కోట్ల రూపాయలు కాకినాడ రోర లోని అలాగే మూడు కోట్ల రూపాయలు కరపండ లోని పెట్టడం జరిగింది అది టెండర్లు కూడా పిలుస్తా ఉన్నారు అందులో పదహారు వందల యాభై కోట్లు ఫస్ట్ లో ఇవ్వడం జరిగింది లో అట్లా దాంట్లో మనకి యాభై కోట్ల దాకా వచ్చాయి మంచినీరు అనేది మార్చి ఏప్రిల్ నాటికి మంచినీరు అన్నది మనకు ఎటువంటి ప్రాబ్లం లేదు క్వాలిటీ ఆఫ్ వాటర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సగర్వంగా ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా పనిచేస్తున్నప్పుడు సగర్వంగా నాయకులుగా ఉన్నారు అందరికి వాళ్ళందరూ కూడా సగర్వంగా తలెత్తి విధంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నన్ను నారా లోకేష్ గారు వచ్చారు కాకినా నారా లోకేష్ గారు నేను వచ్చినప్పుడు బ్రహ్మనాథం పెట్టారు ప్రజలు బ్రహ్మనాథం పెట్టారు యూనివర్సిటీలో పిల్లలు అడిగి ప్రతి మాటకి జవాబు చెప్పగలిగారు ఆయన అంటే ఇప్పుడు ప్రతి మాటకి శాతం వచ్చి క్వశ్చన్ సమాధానం చెప్పగలిగారు గొప్పతనం ఆయనలో ఉంది ఒక ఫార్మర్లు పెట్టేసి వచ్చాడు ఆయన వచ్చిన తర్వాత ప్రతి అంశాన్ని దాంట్లో ఏమేమి కలుపుతారు ఎలా కలుపుతారు ఏం జరిగితే అలాగే పబ్లిక్ పొల్యూషన్ లో ఏ వెళ్తాది కనీసం మొహమాట పడలేదు ఆయన పబ్లిక్ వచ్చామే అలాగే సిక్స్టీ పేడెడ్ హాస్పిటల్ సిక్స్టీ పేడేట్ హాస్పిటల్ ఆయన ఓపెన్ చేసి జరిగింది అలాగే చెప్పారు ఆయన పవన్ కళ్యాణ్ గారు పర్యావరణ శాఖ అన్ని మీరు అన్ని జాగ్రత్తగా చూసుకోండి పర్యావరణ శాఖ పర్యావరణ అంటే ప్రేమ పవన్ కళ్యాణ్ గారికి కాబట్టి ఇక బర్డ్స్ ఏ వస్తాయన్నారు తప్పకుండా నెక్స్ట్ పవన్ నేను ఇక్కడ తీసుకుని వస్తాను అని చెప్పి కూడా చెప్పడం జరిగింది సార్ మేము ఈవేళ మా నాయకులు చేసి పనులకి గర్వంగా తలెత్తు తిరుగుతున్నాం అని చెప్పి తెలియజేసుకుంటే సెలవు